Welcome to my channel for people. ఈరోజు 13/7/2025, సాక్షిలో వచ్చిన కథనం ఆధారంగా బీసీ రిజర్వేషన్ల కోసం ఆర్డినెన్స్ జారీ, కాంగ్రెస్ పార్టీలో సంబరాలు, గాంధీ భవన్లో సంబరాలు. స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ అయితే తీసుకువచ్చింది. దీన్ని అన్ని బీసీ వర్గాలు స్వాగతిస్తున్నాయి. అన్ని పార్టీలు కూడా మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉంది. కానీ ఇక్కడ లొసుగు ఏంటంటే, ఆర్డినెన్స్ అనేది అత్యవసర శాసనం. ఈ అత్యవసర శాసనం అనేది 6 నెలల లోపు ఆమోదం పొందవలసి ఉంటుంది. ఒకవేళ గవర్నర్ కానీ రాష్ట్రపతి కానీ దీనికి ఆమోదం తెలవకపోయినా, లేదా 6 నెలల లోపు ఈ ఆర్డినెన్స్ చట్టరూపం దాల్చకపోయినా అది వీగిపోతుందని న్యాయ నిపుణులు చెప్తున్నారు. కాబట్టి ఈ ఆర్డినెన్స్ అనేది చట్టరూపం దాల్చాలన్నా, గవర్నర్ ముద్ర పడాలన్నా, రాష్ట్రపతి ఆమోదం తెలపాలన్నా, కేంద్రం ఆమోదం తెలపాలన్నా ఆర్డినెన్స్ అనేది 6 నెలల లోపు చట్టంగా మారితేనే దానికి విలువ ఉంటుందనేది చాలామంది న్యాయ నిపుణులు చెప్తున్న మాట. కాబట్టి ఏదేమైనప్పటికీ కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో 42% రిజర్వేషన్లు అమలు చేయడం బీసీ వర్గాల్లో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మరియు ముఖ్యంగా ఇది కరెక్ట్గా అమలయ్యే విధంగా కూడా బాధ్యత, పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకొని కేంద్రాన్ని, అటు గవర్నర్ను, రాష్ట్రపతిని ఒప్పించాల్సిన అవసరం కాంగ్రెస్ పార్టీపై ఉందని చెప్పి బీసీ వర్గాలు చర్చించుకుంటున్నారు. Thank you, ధన్యవాదాలు.